హాయ్ ఫ్రెండ్స్, శాంతి లోహిత్ క్రియేషన్లో బేబీ బాయ్ నేమ్స్. మీ అబ్బాయికి ఒక మంచి పేరుని చూద్దాం అనుకుంటున్నారా? మీ అబ్బాయిది పునర్వసు నక్షత్రమా? అయితే ఈ వీడియో పూర్తిగా చూడండి. దీనికి పునర్వసు నక్షత్రంలో రాశి మిథున రాశి, కర్కాటక రాశి, రెండు రాశులు వస్తాయి. అయితే అక్షరాలు కే, కో, హ, హి ఇట్ల మీద పేర్లు వస్తాయి. మరి మీ అబ్బాయికి ఒక మంచి పేరు చూసుకుందామా? రండి, మంచి పేరు పెడదాం. అయితే ఈ వీడియోని ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా చూడండి. శాంతి లోహిత్ క్రియేషన్ని ఒక్క లైక్ వేయండి ప్లీజ్ అండి, ఒకే ఒక్క లైక్ అండి. పేర్లలోకి వెళ్తే మొదటి పేరు కేశవ. కేశవ అంటే శ్రీ మహావిష్ణువు అండి. విష్ణుమూర్తి పేరు కేశవ అన్నమాట. అంతేకాకుండా శ్రీకృష్ణుడు కూడా కేశవ అని పిలుస్తారు, శ్రీనివాసును కూడా కేశవ అని పిలుస్తారు. తర్వాత హరేరామ్. హరేరామ్ అంటే శ్రీరాముడు అవతారంలో ఉన్న విష్ణుమూర్తి అని అర్థం. హరేరామ్, కేశవ రెండు పేర్లు కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి. నెక్స్ట్ హరిచరణ్. హరిచరణ్ అంటే శ్రీ విష్ణు స్వామివారి పాదాలు అని అర్థం అన్నమాట. హరిచరణ్ అని చాలామంది పెట్టుకుంటారు, బాగుంటుంది. Next name Hitesh. Hitesh అంటే వెంకటేశ్వర స్వామి వారి అన్నమాట. వెంకటేశ్వర స్వామి వారి పేరు పెట్టుకోవాలనుకున్నవారు హితేష్ అని పెట్టుకోవచ్చు. నెక్స్ట్ నేమ్ అశ్విన్. అశ్విన్ అంటే ఆనందంగా ఉండే అబ్బాయి అని అర్థం, లేదా చాలా బలవంతుడు అని అర్థం కూడా. అంటే హనుమంతుడిలాగా చాలా బలవంతుడు అని అర్థం అన్నమాట అశ్విన్. హనీష్. హనీష్ అంటే ఆంజనేయ స్వామి మరియు పరమేశ్వరుడు మరియు గొప్ప ఆశయం కలవారు అని అర్థం వస్తుందన్నమాట. అంటే ఇక్కడ మూడు అర్థాలు వస్తాయండి హనీష్ అంటే. నెక్స్ట్ నేమ్ కోదండపాణి. కోదండపాణి అంటే ధనస్సును పట్టుకుని విల్లు ఎక్కుపెట్టిన రాముడు అని అర్థం వస్తుంది, కోదండపాణి. నెక్స్ట్ హర్ష. హర్ష అంటే ఎప్పుడు సంతోషంతో ఉండే అబ్బాయి అన్నమాట హర్ష. కోదండపాణి అనేది రాములు వారి పేరండి, చాలా బాగుంటుంది. హర్ష అందరికీ తెలిసిన పేరు. నెక్స్ట్ నేమ్ హరిగోపాల్. హరిగోపాల్ అంటే శ్రీకృష్ణుడు. కేసరి. కేసరి అంటే సింహం లాంటి శక్తి కలిగి ఉండేవారు, అంటే సింహం లాంటిగా బలంగా ఉంటారు అని అర్థం అన్నమాట. కేసరి కూడా మంచి పేరండి. ఎందుకంటే నుదుటిన కుంకుమ ఉంటే ఎంత అందమో దీని అర్థం కూడా అంతేనండి, అంత బలం కూడా. సింహం అంటే మరి చాలా బలమైంది కదా. తర్వాత ఈ కేసరి అంటే సర్దార్జీలు కట్టుకునే తలపాగా అని కూడా అర్థం వస్తుంది.
అది చాలా గౌరవం అన్నమాట వాళ్ళకి. నెక్స్ట్ నేమ్ హరిన్. హరిన్ అంటే స్వచ్ఛమైన విజయం కలవారు మరియు జింక అని కూడా అర్థం వస్తుంది. హరేశ్వర్. హరేశ్వర్ అంటే పరమేశ్వరుడు. ఆ పరమేశ్వరుడు పేరే హరేశ్వర్. హరిన్ అన్న దేవుడి పేరేనండి, ఆ శ్రీహరి పేరు హరినామం. ఇలా మనం హరినామమైన హరేశ్వర ఆ పరమేశ్వరుడి పేరైనా నిత్యం మన నోట్లో స్మరించడానికి ఆ దేవుడి పేర్లే మన పిల్లలకి పెట్టుకుంటామండి. పిల్లల్ని ప్రతిసారి పిలుస్తూ ఉంటాం ఏమని? హరి, హరేశ్వర్, కేశవ, గోపాల, ఇలాగా మనం ప్రతిసారి ఆ భగవంతుణ్ణి మన నోట్లో స్మరిస్తూనే ఉన్నట్లు మాట మన పిల్లల్ని పిలిచినప్పుడల్లా. నెక్స్ట్ హరికిరణ్. హరికిరణ్ అంటే దైవ కాంతులు, శ్రీహరి వెలుగు అని అర్థం కూడా వస్తుంది. హిమవంత్. హిమవంత్ అంటే గొప్ప రాజు మరియు చల్లని పర్వతాలు. నెక్స్ట్ హనుమ. హనుమ అంటే ఆంజనేయ స్వామివారు, మీ అందరికీ తెలుసు హనుమ అనేది. హృతిక్. హృతిక్ అంటే గుండెల్లో నుండి వచ్చే విజ్ఞప్తి అని, అంటే మనసు పూర్తిగా చెప్పు అని అంటాం కదా, ఆ విధంగా అన్నమాట. నెక్స్ట్ హష్ముఖ్. హష్ముఖ్ అంటే ఎప్పుడూ సంతోషంగా ఉండేవారు, హష్ముఖ్. హిమధర్. హిమధర్ అంటే గంగా నది, హిమధర్. నెక్స్ట్ నేమ్ కోవిద్. కోవిద్ అంటే నైపుణ్యం కలిగిన వారు అని అర్థం అన్నమాట. కోవిద్ అంటే మనం చాలా ఎక్స్పీరియన్స్డ్ అంటాం కదా, ఈ విధంగా అన్నమాట. కోమేష్. కోమేష్ అంటే కామదేవుడు. కామదేవుడు అంటే అర్థం కోర్కెలు తీర్చేవాడు అని అర్థం అన్నమాట. నెక్స్ట్ నేమ్ హిమజేష్. హిమజేష్ అంటే శివుడు. ఇందులో ఎక్కువగా శివుడి పేర్లు, ఆ శ్రీహరి పేర్లు ఎక్కువగా వచ్చినాయండి. నెక్స్ట్ హంసదేవ్. హంసదేవ్ అంటే హంస వాహనమును కలిగిన వారు, అంటే దేవత ఉన్నారు, దేవుడు ఉన్నారు. ఎవరో మీకు తెలిస్తే కామెంట్లో కామెంట్ చేయండి ఆ దేవుడు ఎవరో. హంసదేవ్ పేరైతే. నెక్స్ట్ నేమ్ కోహిల్. కోహిలి అనొచ్చు, కోహిలి అనొచ్చు, మనం ఏదైనా పెట్టుకోవచ్చు. అదృష్టం తీసుకొచ్చేవారు మరియు మనోహరమైన వారు. మన పిల్లలు ఎప్పుడూ కూడా మనకి అదృష్టం తీసుకొచ్చే వాళ్ళేనండి. ఇది మీరు చాలామందికి ఏమి ఉండవు, కానీ పిల్లలు పుట్టాక ఆటోమేటిక్గా వాళ్ళ ఆస్తులు పెరిగిపోతూ ఉంటాయి, అదృష్టం తెచ్చినట్టే కదా. అంతేకాకుండా పిల్లల్ని చూసి మనం ఓ మురిసిపోతూ ఉంటాం, అంటే ఆనందం అన్నమాట. అలా కోహ్లీ అంటే ఒక క్రికెటర్ కూడా ఉన్నాడు, మీ అందరికీ తెలిసిన పేరు కోహ్లీ అని. హిమంత్. హిమంత్ అంటే ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటారన్నమాట, కూల్ పర్సన్ అన్నమాట హిమంత్. నెక్స్ట్ నేమ్ హవీష్. హవీష్ అంటే శివుడు, పరమశివుడి పేరు అన్నమాట హవీష్. హవీష్ కూడా పేరు బాగుంది.
హర కోదండరాం. హర అంటే శివుడు, కోదండ అంటే ధనస్సు, అంటే శివధనస్సు అన్నమాట. రామ్ అంటే శ్రీరాముడు. ఆ శ్రీరాముడు ఎత్తింది శివధనస్సు కదా, ఆ విధంగా వస్తుంది. హర కోదండరాం, హర కోదండరాం అని వస్తుంది. నెక్స్ట్ హృదయ్. హృదయ్ అంటే గుండెల్లో ఉండే ప్రేమ, అంటే వీళ్ళు చాలా మంచి మనసు ఉంటుంది అన్నమాట. హృదయం కలవారు అంటాం కదా, ఆ విధంగా హృదయ్, హృదయ్ అని పేరు. హరితేజ్. హరితేజ్ అంటే దేవుని తేజస్సు, అంటే గాడ్ పవర్ అన్నమాట. అంటే దేవుని మహిమలు, శక్తి అంటాం కదా, అది మాట. నెక్స్ట్ హర్షనందన్. హర్షనందన్ అంటే ఆనందంగా ఉండే అబ్బాయి అని అర్థం వస్తుంది. హరికిరీట్. హరికిరీట్ అంటే హరిహరులు. హరిహరులు అంటే శ్రీహరి, ఆ పరమశివుడు. హరిహరుల కోసం భక్తి పాటలు పాడేవారు హరికిరీట్. అంతేకాకుండా హరి కిరాట్, కిరాత్ అని కూడా పిలుచుకోవచ్చు అన్నమాట. నెక్స్ట్ హృతేష్. హృతేష్ అంటే దేవుని సత్యరూపం. అంటే ఇప్పుడు మనం శ్రీరాముడిని చూసాం, ఆయన నిజస్వరూపం చూస్తే మొత్తం అన్ని దేవుళ్ళు వస్తారు, ఆ విధంగా అన్నమాట. హృతేష్ అని అర్థం అన్నమాట. హక్ష. అక్ష అంటే నేత్రం, కన్ను అని అర్థం వస్తుంది. హిమంత్రాజ్. హిమంత్రాజ్ అంటే చాలా తెలివితేటలు గలవారు అని అర్థం, హిమంత్రాజ్. హరికృష్ణ. హరికృష్ణ అంటే అందరికీ తెలిసిన పేరు, కృష్ణుడి పేరు హరికృష్ణ. హరిదేవ్. హరిదేవ్ అన్న కూడా హరిదేవుడి పేరు అన్నమాట. హరశివ. హరశివ అన్న హరిశంకర్ అన్న రెండు కూడా శివుని పేర్లు అన్నమాట. హరిశివ, హరిశంకర్. నెక్స్ట్ హరిలాల్. హరిలాల్ అంటే ఆ శ్రీహరిపుత్రులు అని అర్థం వస్తుంది. శ్రీహరిపుత్రులు ఎవరు అంటే అయ్యప్ప స్వామి. హార్దిక్. హార్దిక్ అంటే మంచి హృదయంతో ప్రేమను చూపించేవారు, హార్దిక్, హార్దిక్ పేరు అన్నమాట. హరిశ్చంద్ర. హరిశ్చంద్ర అంటే సూర్యవంశంలో రాజు. ఈయన కూడా దేవుడి పేరండి ఇది, హరిశ్చంద్ర అనేది. ఈ దేవుడి పేరు మీరు కామెంట్లో చెప్పగలుగుతారా? ఈ నక్షత్రంలోనే ఉంది. హిమనేష్. హిమనేష్ అంటే శివుడి పేరు అన్నమాట, హిమనేష్. Next name Hariharan. Hariharan అంటే హరి అంటే విష్ణుమూర్తి, హరన్ అంటే శంకరుడు, ఆ శంభో శంకరుడు అన్నమాట. హరిహరన్ అంటే టోటల్గా అయ్యప్ప స్వామి అని అర్థం వస్తుందండి, అయ్యప్ప స్వామి అన్నమాట. హర్షవర్ధన్. హర్షవర్ధన్ అంటే చాలా ఆనందం ఇచ్చేవారు మరియు అన్నీ ఇచ్చే రాజు హర్షవర్ధన్. నెక్స్ట్ హిమాక్ష. హిమాక్ష అంటే రుద్రుడు, శివయ్య అనమాట. అనూప్. అనూప్ అంటే సూర్యభగవానుడు, సూర్యభగవాన్ని అనూప్ అనడం. హిమాక్ష కూడా చాలా బాగుంటుందండి, హిమాక్ష. నెక్స్ట్ కేదారేశ్వర్. కేదారేశ్వర్ అన్న కేదార్నాథ్ అన్న రెండిట్లో ఏ పేరు పెట్టుకున్నా శివుడు అండి. అంగా అక్కడ కనిపిస్తుంది కదా, ఆయనేనండి కేదారేశ్వర స్వామి వారు, కేదారేశ్వర్, కేదార్నాథ్. హస్వంత్. హస్వంత్ అంటే ఆనందంగా సంతోషంగా ఉండేవారు, హస్వంత్. నెక్స్ట్ కోసిక్. కోసిక్ అంటే నది పేరు మరియు ఎక్కువ ఆలోచన శక్తి కలవారు, కోసిక్.
హర్షిత్. హర్షిత్ అంటే ఎవరైతే ఆనందాన్ని తీసుకొస్తారో మరియు గర్వంగా కూడా ఉంటారండి వీళ్ళు, వారి పేరే హర్షిత్. నెక్స్ట్ కోటీశ్వరరావు. కోటీశ్వరరావు అంటే కోటి ఈశ్వరులు అని అర్థం అన్నమాట. అంటే శివుని కోటి లింగాల స్థలం లేదా ఐశ్వర్యం ధనము కలిగి ఉన్నవారు అన్నమాట కోటేశ్వరరావు. హరిహరన్. హరిహరన్ అంటే శ్రీహరి అన్నమాట, విష్ణుమూర్తి హరిహరన్. నెక్స్ట్ హరిదాస్. హరిదాస్ అంటే విష్ణువుకి మరియు కృష్ణుడికి దాసులుగా సేవలు చేసుకునేవాడిని హరిదాస్ అంటాం అన్నమాట. హరికేష్. హరికేష్ అంటే శ్రీ మహావిష్ణువు మరియు పరమేశ్వరుడు హరికేష్. నేను ముందే చెప్పాను కదండి విష్ణుమూర్తి పేర్లు శివుని పేర్లు ఎక్కువగా వచ్చినాయి అని. Next name Harivardhan. Harivardhan అంటే కోరిన వరాలు ప్రసాదించేవారు, మన ఆరాధ్య దైవం అండి హరివర్ధన్ అంటే. అస్మిత్. అస్మిత్ అంటే ఆనందంగా నవ్వుతూ ఉండేవారు అస్మిత్. హిమశేఖర్. హిమశేఖర్ అంటే పరమేశ్వరుడు హిమశేఖర్. హరిఓం. హరిఓం అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుని హరిఓం. ఈ పేర్లన్నీ మీకు నచ్చినాయి అనుకుంటున్నానండి. పేర్లన్నీ నచ్చితే వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా పిల్లలు ఉన్న వారికి షేర్ చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే అడగాలనుకున్న వారు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Please subscribe, please subscribe.